ఎన్ని జతలు
Hi friends, welcome to Farmer Junction.
పదైతాను
సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి.
వసంత
గురజాల నాలుపల్ల విభాగానికి వచ్చాయండి ఈ గిత్తలు. ఈరోజు జరగబోయే నాలుపల్ల విభాగానికి. నా ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా అండి. మన గిత్తల ఓనర్ పేరన్నా?
వసంతవరపు శ్రీ మనోజ్.
వసంతవరపు శ్రీ మనోజ్ గారి గిత్త అండి ఇది.
శ్రీ మనోజ్. శ్రీలాస.
శ్రీ లాష combined జతగా వస్తున్నాయండి ఈ గిత్తలు.
శివా మనోజ్ పదవతి శివ
లాస్య గారు.
ఇంకా రాదు ఇలా.
అన్న, ఈ గిత్త ఎక్కడి నుంచి వచ్చిందన్న?
రెడ్డి కూడా
రెడ్డిగూడెం, పల్నాడు జిల్లా. రెడ్డిగూడెం, పల్నాడు జిల్లా నుంచి వచ్చిందండి ఈ గిత్త.
గోపి అయితే మరి
ఈ గిత్త ఓనర్ పేరు ఆంజనేయులన్న. రెడ్డిగూడెం, పల్నాడు జిల్లా నుంచి వచ్చిందన్న ఈ గిత్త.
ఇందాక చేస్తే అన్న రాలేదు అంటే సరేలే అన్న.
ఈ గిత్తలు combined జతగా వస్తున్నాయన్న మన ముందుకి ప్రదర్శన ఇవ్వడానికి.
పల్నాడు జిల్లా. చేసే పొద్దున్న చేస్తే కుదిరితే ఒకవేళ.
రెడ్డిగూడెం, పల్నాడు జిల్లా అండి.